ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి కుర్మతి కోడెలు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
80.
80,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నాడు. ఏమైనా సాగినాయి లైట్గా? ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి.
గుంటకలు పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మాబు.
మాబు. రైతులేనే వ్యాపారం?
రైతులే.
రైతులేనే. మరి 80 అంటే మరి ఫిక్స్ రేట్ మాట్లాడుకోవచ్చు బేరం?
మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది. ఓ 70 పైన లోపల అట్టుకున్నా.
అంతే అంతే.
బేరం మాట్లాడుకోవచ్చు అంట.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ ఏమని చెప్తున్నా మరి? చెప్పండి.
96.
96.
03.
03.
31.
31.
76.
76.
75.
Last 75.
76.
Last 76. Friends, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అట్లా నేరుగా ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అంతే అంటే.